హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్సులిన్ ప్లాంట్ గురించి తెలుసుకుందామండి. బ్లడ్లో షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది ఈ ప్లాంట్. సో ఈ మొక్కని మనం ఎలా యూజ్ చేసుకోవాలి, అలాగే ఈ మొక్క టేస్ట్ ఎలా ఉంటుంది, ఈ ఆకు ఈ మొక్క బొటానికల్ పేరు వచ్చేసి కాస్టా సిగ్నియస్ అంటారంటండి. ఈ మొక్క పెరుగుదలకి ఎలాంటి వాతావరణం అయితే అనుకూలంగా ఉంటుంది, ఈ ఆకుల్ని డయాబెటీస్ ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఎలా తీసుకోవాలి, ఈ ఇన్సులిన్ ప్లాంట్ ఆకు ఏ విధంగా తీసుకుంటే మనకి డయాబెటీస్ అనేది కంట్రోల్ అవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. చూసారు కదా, నేను ఒక స్టెమ్ కట్ చేశానండి. ఇది అచ్చం కూడా గులాబీ పువ్వులాగా అనిపిస్తుంది. ఈ చెట్టు ఆకులు కూడా చాలా మందంగా ఉంటాయండి. దీంట్లో వాటర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో మీకు ఈ చెట్టు కూడా చూపిస్తాను, అలాగే ఈ చెట్టు కాసిన పువ్వులను కూడా చూద్దాం. షుగర్తో బాధపడుతున్న వాళ్ళు ఇంట్లో ఇన్సులిన్ మొక్కని ఖచ్చితంగా నాటుకోండి, చాలా మంచిది, మనకి డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది. ఇన్సులిన్ మొక్క ఆకులు డయాబెటీస్ని నియంత్రించగలిగే శక్తి కలిగి ఉంటాయన్నమాట. వీటి బొటానికల్ పేరు వచ్చేసి కాస్టా సిగ్నియస్ అని అంటారు. ఇది శరీరంలోని ఇన్సులిన్ పెంచగలదనమాట, అందువల్లనే దీన్ని ఇన్సులిన్ ప్లాంట్ అని అంటారు. సో ఈ ఇలా చెట్టు నుంచి కోసుకొచ్చిన ఆకులన్నీ కూడా ముందు నీట్గా రెండు మూడు సార్లు శుభ్రంగా వాటర్లో కడగాలండి. సో ఎందుకంటే ఆ ఆకుల పైన మనకి తెలియకుండా సన్నటి డస్ట్ పార్టికల్స్ అనేవి ఉంటాయి. సో అందువల్ల శుభ్రంగా నీట్గా వాష్ చేసుకోవాలి ఆకులు. ప్రతిరోజు ఒక ఆకు తీసుకోవాలండి ఎంటీ స్టమక్ తోటి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతే ఏదైనా తినాలి అని అంటారు. సో చూసారు కదా, ఇక్కడ చూపించిన విధంగా నీట్గా వాటర్లో కడగాలి, ఎందుకంటే ఆకుల పైన మనకి తెలియకుండా సన్నటి డస్ట్ పార్టికల్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు మీకు నేను ఈ ఆకుని ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. సో ఈ ఆకుని ఇలాగా కట్ చేయాలండి. మధ్యలో కాండం ఉంటుంది కదా, పొడవాటి కాండం అనేది తీసేయాలన్నమాట. రెండు ఆకుల మధ్యలో ఉన్న పొడవాటి కాండాన్ని మనం అది తొలగించేసేయాలి. సో ఈ ఆకును మాత్రమే మనం తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఈ కాండాన్ని తీసేయాలండి, ఇంకా అది మనకు పనిచేయదు. ఈ ఆకు నుంచి వచ్చిన ఈ కాండాన్ని వేరు చేసేయాలి, ఇంక ఇది పనిచేయదండి, ఇది పడేసేయడమే. సో మనం ఈ ఆకు మాత్రమే తీసుకోవాలి. ఈ ఆకుని ఇలా మనం ఉదయాన్నే పరగడుపుని తీసుకుంటే గనక డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుందంటారు. అలా అని మెడిసిన్స్ మాడకూడదండి, మెడిసిన్స్ వేసుకుంటూనే మనం ప్రతిరోజు ఈ ఆకు అయితే తీసుకోవాలంటారు. ఈ ఆకుని చక్కగా ఇలా నవిలి దీంట్లో ఉన్న సారమంతా కూడా మింగేసి ఆ పిప్ప అనేది పారేసేయాలన్నమాట. మాకు తెలిసిన ఆంటీ ఒక ఆంటీ తీసుకున్నారంటండి. ఆవిడ ఒక టూ మంత్స్ అలా తీసుకున్నారట. ఆవిడకి కంట్రోల్లోకి వచ్చింది అని చెప్పారు. సరే చూద్దాము, వ్యూవర్స్కి కూడా ఒకసారి చేద్దాం ఈ వీడియో అని చెప్పేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ ఆకు నుంచి కూడా జ్యూస్ కూడా తీసేయవచ్చండి. ఒకవేళ మీకు నోట్లో వేసుకొని ఆకు నవలడం ఇష్టం లేదు అని అనుకున్న వాళ్ళు చక్కగా ఈ రెండు చేతుల మధ్యలో ఇలా నలిపేసి ఆకుని చక్కగా ఈ జ్యూస్ అంతా కూడా తీసుకోవచ్చు. ఈ ఇన్సులిన్ ఆకులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది మనకి రసం అనేది.
ఈ ఆకు చాలా మందంగా ఉంటుందండి. ఈ ఆకు ఎండిన తర్వాత చాలా పల్చటి పొరలాగా తయారవుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఈ రెండు చేతుల నుంచి ఇలాగా రబ్ చేసినట్లయితే మనకి జ్యూస్ లాగా వస్తుంది. జస్ట్ ఒక్క టేబుల్ స్పూనే వస్తుందండి, ఎక్కువ కూడా రాదు, చిన్న టేబుల్ స్పూన్ వస్తుంది. ఈ పిప్ అంతా కూడా వేస్టేనండి, ఇంక ఇది పడేసేయడమే. సో ఈ ఇన్సులిన్ జ్యూస్ అండి, ఇది ఈ మొక్క నుంచి మనకు ఆకు నుంచి తయారైన జ్యూసు. ఇది ప్రతిరోజు మనకి పరగడుపుని తీసుకుంటే కనుక సో మనకి షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి అంటారు. ఈ చెట్టుకి పువ్వులు కూడా పూస్తాయండి. అలాగే ఈ చెట్టు ఆకు, ఈ ఇన్సులిన్ ఆకు టేస్ట్ ఎలా ఉంటుంది అనే డౌట్ రావచ్చు. ఈ ఇన్సులిన్ ఆకు టేస్ట్ అయితే అచ్చం మనకి గోంగూరలా ఉంటుందండి. మనకి గోంగూర ఏ టేస్ట్ అయితే ఉంటుందో పుల్లగా అలా ఉంటుంది. ఈ చెట్టు పువ్వులు కూడా పుల్లగా ఉంటాయండి. ఆకులు ఏ టేస్ట్ అయితే ఉంటాయో ఈ పువ్వులు కూడా అదే టేస్ట్లో ఉంటాయి. చాలామందికి ఇన్సులిన్ ప్లాంట్ గురించి తెలియకపోవచ్చండి, కానీ మీరు ఒకసారి నర్సరీ దగ్గరికి వెళ్ళి లేదా ఎవరైనా వనమూలికలు తెలిసిన వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని కనుక మీరు అడిగినట్లయితే ఈ మొక్క గురించి మనకి బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారండి. సో చూసారు కదా, నేను ఈ గోళంలోనే పెట్టానండి. దీనికి ఎండ కూడా అవసరం లేదండి, నీళ్ళలో అయినా సరే ఈ మొక్క పెరుగుతుంది. దీనికి ఎండ ఉండాల్సినంత అవసరం కూడా లేదు. నార్మల్ ఉష్ణోగ్రతలో ఉన్నా కూడా ఈ మొక్క అయితే పెరుగుతుందండి. నేను జస్ట్ గోళంలోనే వేశాను, ఒక్క స్టెమ్మేనండి నేను తీసుకొచ్చేసినప్పుడు. తర్వాత ఇన్ని స్టెమ్స్ అనేవి వచ్చాయి. మనకి చెరుకుగళ్ళు ఎలా అయితే వస్తాయో అలా వస్తాయన్నమాట. సో ఒక మొక్క చుట్టూతా ఇన్ని పిలకలు వచ్చాయి. ఈ మొక్క వేర్లు జాగ్రత్తగా తీసేసి ఆ కాండాలను మనం వేరే గోళంలో కనుక నాటుకున్నట్లయితే మళ్ళీ ఇంకొక మొక్క అనేది తయారవుతుందండి. మొక్కకి పెద్దగా ఎండ కూడా అవసరం లేదండి, నీళ్ళలో కూడా పెరుగుతుంది. డయాబెటీస్తో బాధపడుతున్న వారు ఇన్సులిన్ మొక్క ఆకు రోజుకు ఒకటి చొప్పున తీసుకుంటే కనుక మనకి మధుమేహం అదుపులోకి వస్తుంది అంటారు. అలాగే రక్తంలోని చక్కెర స్థాయిని అతి తక్కువ సమయంలోనే తగ్గించగలదంటారు. డయాబెటీస్తో బాధపడుతున్న వారు ఇన్సులిన్ మొక్క ఆకు రోజుకు ఒకటి చొప్పున తీసుకుంటే మధుమేహం అదుపులో ఉంటుందండి. ఈ ఆకు రక్తంలో చక్కెర స్థాయిని అతి తక్కువ సమయంలో తగ్గించగలదు. ఈ మొక్కకి ఎటువంటి ఎరువులు కూడా అవసరం లేదండి, జస్ట్ నీళ్లు పెడితే చాలండి. ఎలాంటి ఉష్ణోగ్రతలో అయినా సరే ఈ మొక్క పెరుగుతుంది. ఒక మొక్క చుట్టూ చాలా పిలకలు వస్తాయండి. చక్కగా ఇవి చిన్న కంకుల్లాగా వచ్చేసి మనకి ఫ్లవరింగ్ కూడా వస్తాయి ఈ చెట్టుకి. సో చూసారుగా ఫ్రెండ్స్ ఇన్సులిన్ మొక్క గురించి. ఏదేమైనప్పటికీ మీరు డాక్టర్ గారి పర్యవేక్షణలో, డాక్టర్ గారి ఆధ్వర్యంలో మీరు ఈ మొక్క గురించి తెలుసుకొని ఈ మొక్కని యూజ్ చేయండి ఫ్రెండ్స్. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మరి మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thank you for watching.